అందరికీ జై శ్రీరామ్. మీ హిందూ శక్తి, మీ శివ భద్రరావు. నన్ను ఒక మిత్రుడు ఒక క్వశ్చన్ వేశాడు. గురుగారు, ఈ వనమూలికల ద్వారా మరి ఎన్నో రోగాలు, ఎన్నో ఫలితాలు ఉంటాయని చెప్పేసి మీరు చెప్పారు, వాస్తవాన్ని అడిగాడు. మిత్రమా, 100కి 100% వాస్తవం. ఎందుకంటే మన దేహమే ఈ పంచభూతాల తత్వం. ఈ పంచభూత తత్వానికి భగవంతుడు ఈ విశ్వం ద్వారా మనకి ఎన్నో సమకూర్చి పెట్టాడు. ఒక పండు ద్వారా నీ దేహానికి శక్తినిచ్చేలా ఇచ్చాడు. ఒక ఆకు ద్వారా నీ గాయానికి మీ గాయం మానిపోయేలాగా ఒక పవర్ఫుల్ ఎనర్జీ ఇచ్చాడు. అలాగే ఎన్నో అద్భుతాలు ఈ భూమండలం మీద ఉన్నాయి, ఈ ప్రకృతిలో ఉన్నాయి. ఒక ఉదాహరణ చెప్పనా? తలపిండాకు, అలాగే గుంటకలరాకు, యాపాకు, యాప పందుబుల్ల, వీటిలో మనకు కొన్ని గుణాలు తీసుకుందాం. దెబ్బ తగిలిన వెంటనే తెలపిండాకు కానీ గుంటకలరా కానీ మనం పిండి ఆ దెబ్బ మీద వేస్తే ఆటోమేటిక్గా దెబ్బ అలా తగ్గిపోతుంది. అదేవిధంగా పందుబుల్ల, యాప పందుబుల్ల డైలీ నువ్వు కడిగినట్లయితే నీ నోట్లో దుర్వాసన కానీ, ఇన్ఫెక్షన్ కానీ, కడుపులో నలుపురుగు కానీ ఆటోమేటిక్గా డైలీ అది నివారణ అయిపోతుంది. ఎంత శక్తి చూసావా మిత్రమా? విశ్వం ఈ భూమి మీద ఎన్నో మన కోసం రెడీగా ఉంచింది. నేచురల్ ప్రతిదీ కూడా ప్రకృతిని ఆస్వాదించి మనం జీవించాలి. మనం ఆర్టిఫిషియల్గా జీవిస్తున్నాం, అందుకే అనేక రోగాలు, అనేక ఇబ్బందులు పడుతున్నాం. పిల్లలు పుట్టడానికి హాస్పిటల్ తిరగక్కర్లేదు. పిల్లలు పుట్టడానికి మనం తినే తిండి, మన నిద్ర టైం టు టైం మెయింటైన్ చేస్తే మనలో శక్తి వస్తుంది, ఆటోమేటిక్గా పిల్లలు పుడతారు. ఎందుకంటే ఈ పక్షులు, జంతువులు ఈ విశ్వానికి, ఈ ప్రకృతి కనెక్ట్ అయ్యి జీవిస్తాయి. వాటికి ఎవరు డాక్టర్లు? ఈ విశ్వం ఇచ్చేటటువంటి ఫుడ్డే కదా, ఆ ఫుడ్తోనే కదా ఈ జీవించి పిల్లల్ని కంటున్నాయి, జీవోత్పత్తి కలుగుతుంది. ప్రతిదీ కూడా విశ్వంలోనే దొరుకుతుంది. ఏ మెడిసిన్ తయారు చేసినా ఒక చెక్క ద్వారానో, ఆకు ద్వారానో, ఈ భూమిలో మట్టి ద్వారానో ఏదైనా విశ్వంలో తీసుకునే మెడిసిన్ తయారు చేస్తారు. అంతేగాని ఎవరు సొంతంగా ఏం చేయనకు లేదు. అంతా భగవంతుడి లీల, ఆ సర్వేశ్వరుడి లీల తప్ప ఏమీ లేదు. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, మనం తినే తిండి వల్ల, మనం ఆస్వాదించే ప్రకృతి విశ్వం వల్ల మనం జీవిస్తున్నాం. అదే జీవ మనుగడ, అదే పంచభూత తత్వం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.